Praise the lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సిలువ ధ్యాన కూడికల్లో దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ప్రభువారు మనకి ఇచ్చినటువంటి ఈ గొప్ప కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. రండి, మనమందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని యొక్క వాక్యములో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు మనమందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. చూడండి, బైబిల్ గ్రంథంలో నుండి యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో ఇక్కడ ఒక ఇల్లు కనబడతా ఉంది. ఈ ఇంటిలో ఒక గొప్ప సువాసన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ అత్తరుని తీసుకొని యేసయ్యకు పూసినటువంటి సందర్భాన్ని మనము గమనించవచ్చు. అయితే ఈరోజు మన ఇల్లు ఎలా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడంటే, మన ఇల్లంతా సువాసన కలిగినటువంటి ఇల్లుగా ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. నీ ఇల్లు ఒక మంచి సువాసన కలిగినటువంటి ఇల్లుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఆ పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీ అక్కడ వేసినటువంటి ఆ అత్తరు ఆ వాసన ఇల్లంతా పాకేసింది. ఆ ఇల్లంతా కూడా సువాసనగా నిండిపోయింది. అయితే ఈరోజు ప్రభు ఏం కోరుకుంటున్నాడంటే, ఆ ఇల్లు ఎలాగైతే మంచి సుగంధ వాసన వచ్చిందో, ఈరోజు నీ ఇల్లు కూడా మంచి వాసనతో నిండాలని, పరిశుద్ధాత్మ వాసన కలిగి నీ ఇల్లు ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అయితే మొదటి ఇల్లు ఏంటంటే సువాసన కలిగినటువంటి ఇల్లు. అయితే రెండవ ఇల్లును మనం చూద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం మొదటి పది వచనాలను మనం చూస్తే ఇక్కడ జక్కయ్య అనేటటువంటి ఒక ఆయన మనకు కనిపిస్తా ఉన్నాడు. అయితే జక్కయ్య చేసినటువంటి పని ఏంటంటే, నేను ఎలాగైనా సరే యేసును చూడాలి అనేటటువంటి గొప్ప ఆశ కలిగి ఉన్నాడు. అయితే యేసును చూడాలనేటటువంటి ఆ ఆశ ఆయనను మరింత యేసయ్యకు దగ్గరగా నడిపిస్తా ఉంది. అయితే ఈరోజు నువ్వు కూడా యేసును చూడాలనేటటువంటి ఆశ కలిగి ఉన్నట్లయితే నీ ఆశ త్వరలో తీరబోతా ఉంది. నీ ఇంటికి ప్రభు రాబోతున్నాడు. అయితే జక్కయ్య ఆ ఆశ కలిగినటువంటి వాడుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు దగ్గరికి యేసు ప్రభు తానే స్వయముగా వచ్చి, జక్కయ్య నువ్వు త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని ప్రభు చెప్పాడు. అయితే జక్కయ్య యేసయ్యను చేర్చుకున్నాడు. యేసు ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, జక్కయ్య నిలబడి తాను చేసినటువంటి ప్రతి పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు. అయితే ప్రభు చెప్పినటువంటి మాట, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నిజమే ప్రియులారా, ఈరోజు నీ ఇంటిలో ఒకరు ఇద్దరు రక్షణ పొందితే సరిపోలేదు, కానీ అందరూ రక్షణ పొందాలి. ప్రతి ఒక్కరూ రక్షించబడిన కుటుంబముగా నీ కుటుంబం ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఆ ఇల్లంతా కూడా రక్షణ పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ఇల్లు రక్షించబడినటువంటి ఇల్లుగా రెండవ ఇంటిని మనం చూస్తున్నాం. అయితే మూడవ ఇంటిని మనం చూస్తే సామెతల పుస్తకము పన్నెండవ అధ్యాయం ఏడవ వచనములో నీతిమంతుల ఇల్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. నీ ఇల్లు ఎలా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడంటే నీతిమంతుల ఇల్లుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. నీవు నీ ఇంటి వారందరూ కూడా నీతిమంతులుగా మార్పు చెందాలి. నీతి కలిగి జీవిస్తే నీ ఇల్లు కూడా నీతిమంతుల ఇల్లుగా మారబోతూ ఉంది. దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు విన్నటువంటి ఈ మూడు ఇల్లులు మీ ఇల్లు అలా ఉండాలని ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. మొదటి ఇల్లును మనం చూస్తున్నాం, సువాసన కలిగిన ఇల్లు. రెండవ ఇల్లు మనం చూస్తున్నాం, రక్షించబడినటువంటి ఇల్లు. మూడవ ఇంటిని మనం చూస్తున్నాం, నీతిమంతుల ఇల్లు. ఈ ఇల్లు నీ ఇల్లుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. నీ ఇంటిలో సువాసన రావాలి, నీ ఇల్లు మేలులు పొందాలి, నీ ఇల్లు దీవించబడాలని ప్రభువారు ఆశపడుతూ ఉండగా, నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీరందరూ కూడా దేవుని అందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచినప్పుడు నీ ఇల్లు సువాసన కలిగినటువంటి ఇల్లుగా మార్చబడుతుంది. నీ ఇల్లు రక్షింపబడిన ఇల్లుగా మార్చబడుతుంది. నీ ఇల్లు నీతిమంతుల ఇల్లుగా మార్చబడి దేవుని చేత దీవించబడుతుంది. అలాంటి ఆశీర్వాదాలు నీకు నీ కుటుంబానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.